తమిళ ఫిల్మ్ ఇండస్ట్రీలో భారీ క్రేజ్ అండ్ మార్కెట్ ఉన్న స్టార్ హీరోస్ లో thalapathy vijay కు ఉన్న క్రేజే వేరు. విజయ్ హీరోగా నటించిన తన గత చిత్రం లియో తన కెరీర్లోనే కాకుండా కోలీవుడ్ హిస్టరీలోనే ఓ భారీ రన్ ని సొంతం చేసుకుంది. దీనితో తన నెక్స్ట్ సినిమాపై మరిన్ని అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాని టాలెంటెడ్ ఫిల్మ్ మేకర్ వెంకట్ ప్రభుతో గోట్ అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా తర్వాత విజయ్ చేసే సినిమా కోసం సోషల్ మీడియాలో హాట్ బజ్ నడుస్తోంది. సెన్సేషనల్ director శంకర్ విజయ్ కాంబోలో ఓ భారీ సినిమా ప్లాన్ చేస్తున్నట్లుగా టాక్ నడుస్తోంది. దీంతో శంకర్ విజయ్ ఫ్యాన్స్ ఇప్పటి నుంచే సోషల్ మీడియాలో హడావిడి మొదలు పెట్టేశారు. శంకర్ ప్రస్తుతం ఇండియన్ టూ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో పాటు చరణ్ హీరోగా గేమ్ చేంజర్ మూవీ కూడా చేస్తున్నాడు. శంకర్ తన నెక్స్ట్ మూవీని విజయ్ తో ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. అది కూడా పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో ఉండనుందని టాక్ వినిపిస్తోంది. కాగా గత కొద్ది రోజులుగా విజయ్ తమిళ రాజకీయాల్లోకి వస్తాడనే ప్రచారం జరుగుతోంది. దళపతి ఫ్యాన్స్ కూడా ఆయన పొలిటికల్ ఎంట్రీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తే తమిళనాట రాజకీయ ప్రకంపనలు చెలరేగుతాయన్న అంచనాలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి టైంలో పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో శంకర్ విజయ్ సినిమా ఉండబోతుందన్న వార్త ఫ్యాన్స్ ను ఊపేస్తోంది. ఈ మూవీ ద్వారా విజయ్ పొలిటికల్ ఎంట్రీపై క్లారిటీ వస్తుందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాగా ఆల్రెడీ విజయ్ తో శంకర్ ఓ సినిమా చేశాడు. ఈ చిత్రాన్ని టాలీవుడ్ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోందని తెలుస్తోంది. లాస్ట్ టైం ఇదే నిర్మాణ సంస్థతో విజయ్ బీస్ట్ మూవీ చేశాడు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ రెండు వందల కోట్ల మేర గ్రాస్ ని అందుకుంది. అలాగే దీనికి ముందు సర్కార్ అనే సెన్సేషనల్ హిట్ కూడా వారి కాంబినేషన్ లో ఉంది. దీంతో ఇప్పుడు మరో సినిమా దాదాపు ఖరారని ఇప్పుడు వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. మరి నిజంగానే ఈ మాసివ్ కాంబినేషన్ లో సినిమా ఉందో లేదో తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.